ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. వీక్షకులకు నమస్కారం. జ్యోతిష్యము పరిచయంలో 20వ భాగానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో కర్కాటక లగ్నము, లగ్నాధిపతి చంద్రుడు ఏ రాశిలో ఉంటే ఏ ఫలితాలు ఇస్తాడో తెలుసుకుందాం. చంద్రుడు గ్రహాలలోకెల్లా శీఘ్రంగా సంచరించే గ్రహము మరియు మనోకారకుడు. ప్రశ్న శాస్త్రంలో చాలా ముఖ్య పాత్ర పోషిస్తాడు. అటు కేపీలోనూ సాంప్రదాయంలోనూ పృచ్ఛకుని మనస్సును తెలుపుతాడు. అంతేగాక రోజూ జరిగే సంఘటనలను సూచిస్తాడు. సంప్రదాయ జ్యోతిష్యంలో చాలా యోగాలకు కారకుడు. ఉదాహరణకు GAJA KESAri YOGA, సునప, అనప, దురాదుర, కేమద్రుమ, చంద్రమంగళ, శకటయోగములు మొదలగునవి. చంద్రుడు లగ్నం నందు ఉండగా జాతకుడు స్ఫురద్రూపి, చూడగానే ఆకట్టుకునే ఆకృతి, మృదువైన శరీరము, గుండ్రని ముఖము, ఏ సమస్యలనైనా సొంతంగా పరిష్కరించుకోవడం, అందరితోనూ కలుపుగోలుగా ఉండడము, తన ఏడవ దృష్టితో ఏడవ భావాన్ని చూడడం వల్ల భాగస్వామి అందంగా ఉండడము, వ్యాపారం మీద ఆసక్తి మొదలగునవి ఉంటాయి. రెండవ భావంలో చంద్రుడు ఉండగా తల్లి తరపు బంధువులు ఎక్కువగా ఉండడము, ధన సంపాదన బాగుండడము, వాక్కు మృదువుగా సౌమ్యంగా ఉండడము, భోజన సుఖం పొందువాడు. తన ఏడవ చూపుతో ఎనిమిదవ భావాన్ని చూడడం వలన ఆయువు వృద్ధి, ప్రమాదములు జరిగినా తక్కువ గాయాలతో బయటపడము ఉంటాయి. మూడవ భావం ఏ సమస్యనైనను అవలీలగా పరిష్కరించుకోవడం, తోబుట్టువులను కలిగి ఉండడము, ఇరుగు పొరుగుతో సఖ్యత, తన ఏడవ చూపుతో తల్లిదండ్రులతో సఖ్యత, పై చదువులను అవలీలగా పూర్తి చేయడము, తరచూ ప్రయాణాలు చేయడము, దైవభక్తి కలిగి ఉండడము ఉంటాయి. నాలుగవ భావం మాతృభావం. చంద్రుడు ఈ భావంలో దిగ్బలం పొందును. తల్లి తరపు బంధువుల సహకారము, పంట పొలాలు కలిగి ఉండడము, బోర్లు, బావులు త్రవ్వించిన నీళ్లు పుష్కలంగా పడడము, వ్యవసాయ అనుబంధమైన సబ్జెక్టులను ఇంటర్మీడియట్లో ఎన్నుకోవడము, ముఖ్యంగా బైపీసీ. తన ఏడవ చూపుతో 10వ భావాన్ని చూడడం వలన చదువుకు సంబంధించిన వృత్తినే ఎన్నుకోవడం జరుగుతుంది.
ఐదవ భావం. ఈ భావము సంతాన భావంగా ప్రసిద్ధి. ఈ భావము వృశ్చిక రాశి అయినందున చంద్రునకు నీచ. సంతానం కలగడంలో ఇబ్బంది, ఏ పనిపైన ఆసక్తి లేకపోవడము, మనసు నిలకడగా లేకపోవడము, తల్లితో సఖ్యత లేకపోవడము, తన ఏడవ దృష్టితో 11వ భావమైన వృషభ రాశిని చూడడం వల్ల అపకీర్తి, స్నేహితులతో సఖ్యత లేకపోవడం, ఏ పని కలిసి రాకపోవడం, అపజయం మొదలైనవి ఉంటాయి. ఆరవ భావం. ఈ భావంలో చంద్రుడు ఉండడం వల్ల అనారోగ్య సమస్యలు ఏర్పడినా త్వరగా కోలుకోవడము, పొందిన రుణాలను సకాలంలో చెల్లించడం, అలాగే తాను ఇచ్చిన రుణాలను కూడా సకాలంలో వసూలు చేసుకోవడము, శత్రువులపై విజయము, తన ఏడవ దృష్టితో 12వ భావమైన మిథున రాశిని చూడడం వలన ఒంటరిగా ఉండటానికి ఇష్టపడము, ఉపయోగమైన వాటికే ఖర్చు చేయడం, విదేశాలకు సంబంధించిన ఖర్చులు, విషయాసక్తి వల్ల కూడా ఖర్చులు ఉంటాయి. ఏడవ భావం. ఈ భావము ముఖ్యంగా కళత్రాన్ని సూచిస్తుంది. ఈ భావము మకరమైనందున దీనికి అధిపతి శని అయినందువలన వివాహం ఆలస్యం అవడం, వ్యాపారంలో ఇబ్బడి ముబ్బడిగా ఆదాయం ఉండకపోవడము, ఆహార విషయంలో పట్టింపులు ఎక్కువ ఉండడం, అంతర్గత శత్రువులను కలిగి ఉండడం, తన ఏడవ దృష్టితో లగ్నాన్ని చూడడం వల్ల దేహదారుఢ్యం ఉండకపోవడము, తరచూ అనారోగ్యాల పాలవడం వంటివి ఉంటాయి. ఎనిమిదవ భావము. ఆయుర్దాయము బాగుండడం, ప్రమాదాల నుండి తప్పించుకోవడం, అవకాశాలను వదులుకోవడం, ఎటువంటి పెద్ద శస్త్రచికిత్సలు జరిగినా ప్రాణాపాయం లేకపోవడం, కోర్టు కేసులలో విజయము, తన ఏడవ చూపుతో ద్వితీయ భావాన్ని చూడడం వలన కొద్దిగానైనా బ్యాంక్ బ్యాలెన్స్ కలిగి ఉండడము, కుటుంబంతోనే జీవించడానికి ఇష్టపడడం లాంటివి ఉంటాయి. తొమ్మిదవ భావం. పై చదువులపై ఆసక్తి, పెద్దలపై గౌరవము, భక్తి, తండ్రిపై ప్రేమ, దూర ప్రయాణాలు, తమ మతాచారాలపై ఆసక్తి, తన ఏడవ దృష్టితో మూడవ భావాన్ని చూడడం వల్ల ధైర్య సాహసాలు కలిగి ఉండడం, తోబుట్టులతో సఖ్యత, ప్రయాణాలపై ఆసక్తి మొదలైనవి కలిగి ఉంటాయి. 10వ భావం. చంద్రుడు ఈ భావంలో ఉండగా సరైన వృత్తిని ఎన్నుకోవడం, కీర్తి ప్రతిష్టలు కలిగి ఉండడం, ముఖ్యంగా జలమునకు సంబంధించిన వృత్తులలో స్థిరపడము, తన పై అధికారుల మెప్పు పొందడము, తన ఏడవ దృష్టితో చతుర్థ భావాన్ని చూడడం వలన వాహనాలు, స్థిరాస్తులు కొనుగోలు చేయడం, ఉద్యోగం చేస్తూనే పై చదువులు చదవడం మొదలగునవి ఉంటాయి. 11వ భావం జీవితం ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా సాగిపోవడము, తల్లి తరపు బంధువుల సహకారము, భోజన సౌఖ్యము, చంద్రునకు వృషభము ఉచ్చ అయినందున పరువు ప్రతిష్ట, అలాగే చంద్రునకు మూల త్రికోణం అయినందువలన ఎటువంటి సమస్యల నుండి అయినా సులభంగా బయటపడము, తన ఏడవ దృష్టితో ఐదవ భావమైన మరియు నీచ స్థానమైన వృశ్చికమును చూడడం వలన సత్సంతానము, సినిమా లాంటి కళాత్మకమైన రంగాలలో అభివృద్ధి మొదలైనవి ఉంటాయి. 12వ భావం. ఈ భావంలో చంద్రుడు ఉండగా అతి తక్కువ ఆసుపత్రి ఖర్చులు, ఒంటరిగా ఉండి పరిశోధనలు చేయడం, స్థిరాస్తులపై పెట్టుబడి, చెడు అలవాట్లకు లొంగడము, తన ఏడవ దృష్టితో ఆరవ భావాన్ని చూడడం వల్ల అప్పుల్లో కూరుకోవడం, ప్రత్యక్ష పరోక్ష శత్రువులు అధికమవడం మొదలైనవి ఉంటాయి. స్వస్తి.